సంగంజాగర్లమూడి గ్రామ రైతులు తమ భూములను దేవుని పేరిట పట్టా భూములుగా రెవెన్యూ రికార్డులలో చేర్చడానికి వ్యతిరేకిస్తూ మండల త‌హ‌సీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. రెవెన్యూ రికార్డుల నుండి సంగమేశ్వర స్వామి వారి పేరును తొలగించాలని వారు డిమాండ్ చేశారు.
tenali మండలం గ్రామమైన సంగంజాగర్లమూడిలోని రైతుల భూములపై ఉన్న చట్టబద్ధమైన హక్కులను తొలగించి సంగమేశ్వర స్వామివారి పేరున పట్టాదారులుగా రెవెన్యూ రికార్డులు చూపించటాన్ని వ్యతిరేకిస్తూ ఆ గ్రామ రైతులు తహసీల్దార్ కెవి గోపాలకృష్ణకి గురువారం వినతిపత్రం అందజేశారు. 1860లో టీడీ నెంబర్ 472 మొదలైన పట్టాల ద్వారా పూర్వీకుల పేరున ఇచ్చిన భూములను వీరు సాగు చేసుకుంటూ వారసత్వంగా సర్వ హక్కులతో అనుభవిస్తున్న నేపథ్యంలో ఆ భూములకు సంగమేశ్వర స్వామి పట్టాదారులన్నీ రెవెన్యూ రికార్డులు చేర్చడాన్ని వారు వ్యతిరేకిస్తూ నిజమైన హక్కుదారులైన రైతుల పేర్లతో పట్టాదారులుగా రికార్డుల్లో చూపించాలని, చట్ట విరుద్ధంగా చేసిన మార్పులను తొలగించాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సంగంజాగర్లమూడి రైతులు పాల్గొన్నారు.
1956లో పార్లమెంట్లో చేసినటువంటి ఏనాం అబాలిషన్ యాక్ట్కి అనుగుణంగా ఏనాం సర్వీస్ కమిషన్ వేసి ఏ భూములు ఏనాం భూములు, ఏ భూములు ఏనాం కానివి అని ఒక రిపోర్ట్ ఇచ్చారండి. దాని ప్రకారం అప్పట్లో ఏనాందారులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ వ్యక్తిగత ఏనాములుగా వర్గీకరణ చేసి రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఉన్న ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏనాం భూములకి రైతువారి పట్టాలుగా కన్వర్షన్ చేశారండి. ఆ రోజు నుంచి 2013లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా 310 జీవో అని ఏనాం అబాలిషన్ యాక్ట్కి సవరణ పెట్టారు. ఆ సవరణలో ఏం చేశారంటే రెట్రాస్పెక్టివ్ అనే పదం వాడటం వల్ల ప్రాస్పెక్టివ్ బదులు రెట్రాస్పెక్టివ్ అనే పదం వాడారు. దాంతో ఏమైందంటే అంతకుముందు ఈ రైతువారీ పట్టాలకు కన్వర్షన్ అయిన భూములను మొత్తాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేశారు. బ్లాక్ లిస్ట్లో పెట్టినా కూడా మాకు 10-1 అడంగులు కానీ 1B నమూనా కానీ ఎప్పట్లానే వచ్చేస్తున్నాయి. దానివల్ల మేము రైతువారి రుణాలు తీసుకోవడానికి వాటికి ఎటువంటి అభ్యంతరం లేకుండా పోయింది. అమ్ముకునే వాళ్ళకి ఇబ్బంది తప్పించి మామూలుగా వ్యవసాయం చేసుకునే వాళ్ళకి మేమే దాన్ని ఎంజాయ్మెంట్లో ఉన్నాము. మొన్నటి వరకు అదే జరిగింది. మొన్న రీసర్వే జరిగినప్పుడు వాటన్నిటిని ఏం చేశారంటే దేవాదాయ భూములుగా కన్సిడర్ చేస్తూ వెబ్ల్యాండ్లో నుంచి మా పేర్లు కూడా తొలగించేశారు. ఇప్పుడు మాకు 1B అడంగులు రావట్లేదు, 1B నమూనా రావట్లేదు, 10-1 అడంగులు రావట్లేదు. దాంతో బ్యాంకులు మాకు లోన్లు కూడా ఇవ్వటం లేదు. అప్పట్లో ఏంటి మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక ఆర్డినెన్స్ ఇచ్చారు. ఆ ఆర్డినెన్స్ వాళ్ళకి 6 నెలల్లో చట్టమైనట్టయితే మాకు ఈ బాధలు ఉండేవి కాదు. ఇప్పుడు మరలా దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం పట్టించుకోలేదు. దాన్ని చట్టంగా చేసినట్టయితే అందరికీ రైతులందరికీ దాదాపుగా 2.5 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమస్యతో బాధపడుతున్నారు.
కోర్టుకు వెళ్ళినప్పుడు మా ఫలసాయం నుంచి కొంత దేవుడికి ఇవ్వమన్నారు సార్. ఇవ్వమంటే అది మేము కోర్టుకు వెళ్తే మాకు అనుకూలంగా తీర్పు వచ్చిందనమాట.
కావాల్సిన డాక్యుమెంట్లు అన్నీ చూపించేద్దామండి.
ఆ కట్టిన వడ్డీతో సహా మళ్ళీ తిరిగి వీళ్ళకి పే చేయండి, ఈ భూములతోటి దేవాలయం ఖర్చులకి దీనికి సంబంధం లేదు, ఇవన్నీ కూడా పర్సనల్ ఇనామ్స్, ఇది వాళ్ళకే చెందుతాయి, దాంట్లో వచ్చే ఫలసాయం కూడా వీళ్ళు ఏమాత్రం గుడికి చెల్లించవసరం లేదు అని చెప్పేసి అప్పుడు కోర్టు తీర్పులు కూడా ఉన్నాయి సార్, కాగితాలు కూడా ఉన్నాయి సార్. సో దాని మీద వచ్చే ఫలసాయం మీదే వీళ్ళకి ఇది లేని అధికారం లేనప్పుడు, ఫలసాయమే వాళ్ళది కాదన్నప్పుడు దాని మీద ఆ పొలాలు భూములు వాళ్ళవి ఎలా అవుతాయి అనేది మా ప్రశ్న సార్.
భూములు ఎలా వాళ్ళ
సో ఇవన్నిటికీ కూడా గత ప్రభుత్వంలో పడిన ఇబ్బందులకు గాను ఇప్పుడు ఈ ప్రభుత్వం మాకు సానుకూలంగా స్పందించి ఎమ్మటే మాకు మా ఇబ్బందుల నుంచి తొలగించి మా పేర్లు మాకు ముందర ఏంటంటే వేరే ఊళ్ళలో ఏమీ ఎక్కడ పేర్లు తక్కువ మార్చారు సార్. మా ఊర్లోనే మొదటగా మా ఊర్లోనే జరిగింది సార్ ఈ పేర్లు మార్చడం అనేది. మాకు తెలియకుండా కనీసం మాకు తెలియని కూడా తెలియదు సార్. అందుకని మా పేర్లు.
ప్రతి చిన్న సన్నకారు రైతులు కష్టంతో పనిచేసి ఎకరం అరెకరం వాళ్ళు కొనుక్కున్నారు. ఆ కొనుక్కున్నది ఎప్పుడు రైతు వారి పట్టాలు ఇచ్చారు. పట్టాలు ఇచ్చినప్పుడు వీళ్ళందరూ కనుక్కున్నారు. పట్టాలు గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళందరి దగ్గర వీళ్ళు ఎకరం అరెకరం కొనుక్కొని ఇప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే ఆ ఆస్తి చదివించుకుంటానికి కానీ ఏది కూడా వీలు లేకుండా ఆత్మహత్యలు చేసిన పరిస్థితి మన మా ఊళ్ళోనే రెండు జరిగినాయి.
చదివించుకోవటానికి
మేము అక్కడ ధర్నా కూడా చేద్దాం అనుకున్నాం.
ధర్నా కూడా మేము చేద్దాం అనుకున్నాం. ఇప్పుడు ఇంత
బ్యాంకు లోన్లు కూడా ఇవ్వటం లేదు మాకు.
అనుకుంటే ఎక్కడ కూడా దాన్ని సడన్గా రైతుల సమీక్ష అని చెప్పేసి జాగర్లమూడిలో టీటీ గారు వచ్చేసి సమీక్ష పెట్టారు. ఆ సమీక్షలో ప్రతి ఒక్కరూ లేచి దాన్ని వ్యతిరేకించారు. ఆ వ్యతిరేకించేసి ఆ పేర్లు అట్నే ఉంచమని చెప్తే ఆమె సరేనని చెప్పి చేసి వెళ్ళిపోయి మరుసటి రోజుకల్లా మార్చేసిందండి అన్నీ. ఏ దేవుడి పేరుతో మార్చింది, అనుభవదారులు కానీ హక్కుదారులు కానీ అంటాయి కదా, ఆ రెండు కూడా మార్చేసింది. ఇది చాలా దుర్మార్గం. పేద ప్రజలు అనేక మంది ఇల్లు వాకిలు కట్టుకున్నారు ఆ స్థలాల్లో కూడా కొంతమంది. వీళ్ళందరూ కూడా నిజంగా ఇది ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలోకి వచ్చిందండి. ఈ చిన్న అందరూ చిన్న సన్నకారులు అయితే ఏ ఒక్కరు కూడా బిగ్ రైతులు.